Friends, Union Public Service Commission U P S C నుంచి సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అయింది ఫ్రెండ్స్. సో ఎగ్జామ్ రాస్తే మనం చాలా సినిమాలలో చూసినట్టు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు ఫ్రెండ్స్. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అయ్యింది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో అప్లై అయితే ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో అది ఒక్కసారి మనం రిజిస్టర్ అయిపోతే మనం లైఫ్ లాంగ్ అది పనికి వస్తుంది అనమాట. వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది, అది చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ అయితే చేయాలని కూడా చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు ప్రిలిమ్స్లో కానీ రాంగ్ ఆన్సర్స్ అంటే మనకు ఆబ్జెక్టివ్ క్వశ్చన్ ఉంటుంది కాబట్టి అందులో మనం పెడితే పెనాల్టీ అయితే ఉండడం అయితే జరుగుతుంది, నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత మొబైల్ ఫోన్స్ అనేటివి బ్యానే ఉంటుంది, ఎగ్జామ్ తీసుకుపోనీకి ఉండదు. ఇంకోటి ఇందులో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఈ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్కి అప్లై చేసేటప్పుడు సో మనం అప్లై చేసేకంటే పది రోజుల ముందు ఫోటోనే ఉండాలి. ఎప్పుడో దిగిన ఫోటోలు ఆ ఫోటోలు పెట్టొద్దు అనమాట. సో ఆ ఫోటో మీద ఖచ్చితంగా ఆ క్యాండిడేట్ పేరు ఉండాలి, ఆ ఫోటో ఎప్పుడు దిగినామో దాని మీదనైతే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఇందులో మనకి ఏ ఎగ్జామ్స్ వస్తాయంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్, దాని తర్వాత ఐఎఫ్ఎస్, తర్వాత ఐపీఎస్, ఇట్లా సో వివిధ కేటగిరీలలో వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి ఏ కేటగిరీ పోస్టులు అన్నీ ఇందులో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం వేకెన్సీస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ వెయ్యి యాభై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్నీ మనకు దగ్గర దగ్గరలోనే ఉంటాయి, టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా కంపల్సరీ మనం ఇండియన్ అయి ఉండాలి, లేకుంటే నేపాల్, భూటాన్ ఈ దేశాలకు చెందినటువంటి వాళ్ళైనా okay. So age friends, age అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏజ్ అనేది ట్వంటీ వన్ నుంచి థర్టీ టూ ఇయర్స్ ఏజ్ మధ్యలో ఉండాలి ఫ్రెండ్స్. కాకపోతే మనకు ఏజ్కి ఏ డేట్ని తీసుకుంటా అంటున్నాడంటే సో ఫస్ట్ ఆగస్టు తీసుకుంటా అంటున్నాడు. అంటే థర్టీ టూ అంటే ఆగస్టు తీసుకుంటా అంటున్నాడు, మనకు ఒక దరిదాపులు ఇంకొక ఐదు నెలలు ఎక్స్ట్రానే ఇస్తున్నా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో దాన్ని తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాడు. సో తర్వాత ఎస్సీ ఎస్టీలకు అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో ఓబీసీలకు అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కంపల్సరీ మనం గ్రాడ్యుయేషన్ అయితే పాస్ అయ్యి ఉండాలి ఫ్రెండ్స్. దాని తర్వాత దీనికి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఉంటాయి అనమాట. అంటే ఎన్నిసార్లు మాత్రమే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు అయితే అన్లిమిటెడ్ టైమ్స్, ఓబీసీలకు అయితే నైన్ టైమ్స్ అప్లై చేయొచ్చు.
దాని తర్వాత మిగతా వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కానీ జనరల్ కేటగిరీ వాళ్ళకైతే ఒక సిక్స్ టైమ్సే మనకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆరు సార్లు మాత్రమే మనం ఎగ్జామ్ రాయొచ్చు. సో ఫీజు విషయానికి వచ్చినట్టయితే వంద రూపాయల ఫీజు. సో ఎస్సీ ఎస్టీలకైతే అది కూడా లేదు. సో ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు. టైం వేస్ట్ చేయకుర్రి, ఇవాళ వచ్చింది రేపు ఎల్లుండి అప్లై చేయరు. మ్యాక్సిమం నెక్స్ట్ వచ్చే సండే రోజు అన్ని అప్లికేషన్స్ అయిపోవాలి ఫ్రెండ్స్. లాస్ట్ దాకా వెయిట్ చేయకుర్రి. దాని తర్వాత కొంతమంది స్టూడెంట్స్ వేరే ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతుంటారు. సో మీరు అప్పుడప్పుడు పెద్దవాటి మీద కూడా గోల్ పెట్టుకోవాలి. సో ఒక ఐఏఎస్, ఐఏఎఫ్ఎస్ లేకుంటే ఐపీఎస్ అయితే ఆ హోదా వేరే ఉంటుంది ఫ్రెండ్స్. సో మన కింద చాలా మంది పని వాళ్ళు ఉంటారు. మనం ఒక డిస్టిక్ని కంట్రోల్ చేయొచ్చు. ఆ డిస్టిక్లో ఏమైనా మార్పులు తీసుకురావాలంటే మనం తీసుకురావచ్చు. సో సమాజానికి ఏమైనా సేవ చేయాలన్నా చేయొచ్చు. ఇంకోటి మనకు ఒక మంచి హోదా ఉంటుంది, మంచి వెహికల్స్ ఉంటాయి, తర్వాత మన దగ్గర పవర్ ఉంటుంది, తర్వాత మంచిగా సంపాదించుకోవచ్చు. సో ఇవన్నీ చాలా రకాల బెనిఫిట్స్ మనకు ఈ జాబ్లో ఉంటాయి కాబట్టి అప్లై చేయండి, రాయండి ఫస్ట్. సో తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ ఇప్పుడే డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి ఎగ్జామ్స్ రాయండి. ఇట్లాంటి పైన టాప్ మోస్ట్ ఎగ్జామ్స్ రాస్తే సో మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఏం లేదు, మనకు ఈసారి కొత్త ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు ఓన్లీ ప్రిలిమ్సే టార్గెట్ పెట్టుకొని రాయరు. తర్వాత తర్వాత మెల్లమెల్లగా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంటుంది. తర్వాత మెయిన్స్ క్రాక్ చేసి ఇంటర్వ్యూ దాకా వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. సో అప్లై అయితే చేయండి. మీకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు, ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు అయితే అప్లై చేయండి. పోయి ఎగ్జామ్ రాయండి. అదొక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ అనమాట. సో అక్కడ పోతే కొంతమంది కలుస్తారు ఇంటెలిజెంట్ స్టూడెంట్స్, వాళ్ళ దగ్గర నుంచి చాలా విషయాలు నేర్స్తాయి. తర్వాత ఇట్లాంటి టఫ్ ఎగ్జామ్ రాస్తే కూడా చాలా విషయాలు తెలుస్తాయి. చదివేటప్పుడు చాలా నేర్చుకుంటాం మనం. అందుకనే మీకు ఏజ్ ఉన్నా ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అప్లై అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవే ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు. ఇవే నేను చెప్దాం అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చింది నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.